Taarak Mehta Ka Ooltah Chashmah.
Ladies and gentlemen, మనమంతా ఇవాళ ఇక్కడికి వచ్చింది చోటా బడా సైకిల్ రేస్ కొరకు. ఇవాల్టి పోటీలో ముందుగా వస్తున్న అభ్యర్థులు మన Tappu ఇంకా Daya. వీళ్ళు గెలవాలంటే చాలా కష్టపడాలి.
అరే బాబు, ఎవరైనా కాస్త మైక్ ని ఆఫ్ చేయండి.
ఒరే ఎదవా, అలా దగ్గి దగ్గి కామెంటరీ చెప్తున్నావేంట్రా?
Tappu Tappu Tappu
Tappu Tappu Tappu Tappu Tappu Tappu.
అరే Tappu బాబు, స్టాండ్.
అరే అమ్మా, ఇప్పుడే వస్తున్నా.
Hi Tappu.
1 2 1 2 1.
ఇక వీరే మన రెండు అభ్యర్థులు సోను ఇంకా బీడే గారు, తండ్రి కూతుర్ల జంట. ఇప్పుడు ఇక రాబోతుంది మీ అందరికీ ఎంతో తెలిసిన వ్యక్తి పోపట్ల. తనతో పాటు ఎవరు రాబోతున్నారు? గోలీ. మన పోపట్లాల్ గారు ఎప్పట్లాగే గాల్లోకి ఎగిరారు. తన గొడుగు సహాయంతో కిందకి దిగబోతున్నారు. ఎప్పుడు కూడా అలాగే దిగుతూ ఉంటారు.
అరే గోలీబాబు, జాగ్రత్తగా చూసుకో.
అలాగే అంకుల్.
మన పోపట్లాల్ గారు మళ్ళీ గాల్లోకి ఎగిరారు.
ఏంటి గోలీ?
Sorry uncle, idea.
ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు ఇక రాబోతున్నారు గోగి అండ్ సోది.
ఏ బల్లే బల్లే,
వీళ్ళు పంజాబ్ సింహాలు.
ఓయ్ నాన్నగారు, నాకు కండలు రావడం లేదు.
అరే గోగి పుత్తర్, వాటి గురించి వదిలేసి నువ్వు నాతో కలిసి డాన్స్ చెయ్యి. వల్లే వల్లే ఏ వల్లే వల్లే ఏ వల్లే వల్లే ఏ వల్లే వల్లే.
ఇక ఇప్పుడు రాబోతున్నారు బబితా గారు, తనతో పాటు పింకు.
మన పింకు సైకిల్ ని అదిరిపోయేలా తయారు చేసేసింది.
అరే బాబు,
ఈ రోజు ఇక్కడ కామెంటేటర్స్ గా నాన్నగారు, తనతో పాటు మీకు ఇష్టమైన సుబ్బారావు అంటే నేనే. ఎవరైతే ముందుగా 10 రౌండ్లు ఈ ట్రాక్ చుట్టూ చుట్టొస్తారో వాళ్ళే గెలిచినట్టు. ఈ రేసులో చాలా చాలా ఎలా ఉన్నాయి.
ఒరే ఎదవా, ఆ మైకిటివ్వు.
అయ్యో నాన్నగారు, అబ్బు.
ఈ రేసులో అన్నిటికీ ఎలా ఉంది, కేవలం చీటింగ్కి తప్ప. కాంపిటీషన్ మొదలు పెట్టండి.
అరే అంజలి,
అందరూ ముందెళ్తున్నారు గోలీ, త్వరగా పద. తనైతే అయిపోయాడు. ప్రపంచాన్ని కుదిపేస్తాడు.
అయ్యో పైలట్ గారు, త్వరగా పదండి, లైవ్ కామెంటరీ చెప్పాలి కదా, త్వరగా పదండి. అయ్యయ్యో కాస్త మెల్లగా పోనీ బాబు.
అమ్మో, ఒరే వెదవా, అడ్వెంచర్ స్పోర్ట్స్ కింద జరుగుతున్నాయి, పైన కాదు. నా పంచ వదులు.
ఈ ధోతి వదిలేశారంటే డైరెక్ట్ గా పైకి వెళ్ళిపోతాను నాన్నగారు.
ఒరేయ్,
ప్రస్తుతానికైతే ఒక ల్యాప్ పూర్తయిపోయింది. Tappu ముందంజలో ఉన్నాడు, తను వెనకే ఉన్నారు సోను ఇంకా బీడే గారు.
Hey come on come on hey.
అరే మీరిద్దరూ ఒకసారి వెనక్కి చూడండి.
అమ్మా, అక్కడికి ఎప్పుడు వెళ్ళిపోయారు?
అరే అప్పుడే నువ్వు పెద్ద పెద్దగా అది చేస్తున్నావు కదా.
పాట పాడడమా?
గట్టి గట్టిగా మాట్లాడుతున్నప్పుడా?
అమ్మా, నేను చాలాసేపటి నుంచి పెడలింగ్ మీద ఫోకస్ పెడుతున్నాను, కానీ నువ్వైతే
పెడలింగ్. అప్పుడు నువ్వు పెద్ద పెద్దగా పెడలింగ్ చేస్తున్నావు కదా, అప్పుడు సైకిల్ కి రాయి తగిరి ఎగిరింది. అప్పుడు నేను ఇక్కడికి వచ్చి పడ్డాను. Tappu, ఇప్పుడు పైకి ఎగురు.
సోను, సోను కాస్త నిదానం. ఒక్కడే తండ్రి ఉన్నాడు నీకు.
ఓయ్ పుత్తర్,
పోపట్ అంకుల్ చైన్.
ఓయ్, మీ ఇద్దరికి సహాయం చేయమంటారా?
చేయండి సోడి, మీకైతే గ్యారేజ్ కూడా ఉంది కదా.
నేను ఇప్పుడే బాగు చేసి తీసుకొస్తాను.
ఎంతో మంచివాడు, సహాయపరుడు.
వాళ్ళు చైన్ తీసుకొని వెళ్ళిపోయారు.
సోడి అన్నా.
అరే దూదియా, ప్లాన్ ఏంటి?
అరే ప్లాన్ చాలా సింపుల్. సరిగ్గా 10 నిమిషాల తర్వాత బ్యాంక్ దొంగిలిద్దాం. బ్యాంక్ అలారం మోగినప్పుడు పోలీసులు సరిగ్గా 7 నిమిషాల్లో ఇక్కడికి వస్తారు. అప్పటికే మనం ఇక్కడి నుండి వెళ్ళిపోతాం. ఎలా ఉంది?
బాగుంది. నాకైతే చాలా ఎక్సైట్మెంట్ గా ఉంది.
ఆ!
<laughs>
పింకు!
అయ్యయ్యో బబితా గారు.
అయ్యయ్యో బబితా.
Taarak Mehta Ka Ooltah Chashmah.